ఆధారపడి బతికేటువంటి లక్షలాది మంది ప్రజానీకం వీధుల పాలయ్యేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. అందుకోసమనేసి కార్మికుల హక్కుల కోసం, రాష్ట్ర ప్రజల సమస్యల పరిష్కారం కోసం, కార్మికుల సమస్యల పరిష్కారం కోసం అందరం ఏకమై నినదించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకోసమే ఈ మేడే 139వ మేడే దినోత్సవం పోరాటాలకు వేదికగా ఏఐటియుసి తీసుకోబోతా ఉంది. రాబోయేటువంటి సంవత్సర కాలంలో ఏఐటియుసి నాయకత్వంలో కార్మికుల హక్కుల కోసం, వేతనాల కోసం, భద్రత కోసం, సమాన పనికి సమాన వేతనం కోసం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయాలని పోరాటాలు సిద్ధమవుతా ఉందని చెప్పేసి తెలియజేస్తూ, ఈ పోరాటాలకు కార్మిక వర్గం అంతా మద్దతిచ్చి కార్మికులందరూ ఏఐటియుసి నాయకత్వంలో జరిగేటువంటి ఉద్యమాలలో పాల్పంచుకొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
వీడియో.
కామ్రేడ్ వేణుగోపాల్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
ఇది ఆమె చెల్లు.
నీ చెల్లు తీసుకోండి.
రమణన్నది.
నీ తీసుకోండి స్వామి.